విజయనగరం జిల్లా గజపతినగరంలో ఇటీవల భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా నియమితులైన దొగ్గ దేవుడును గజపతినగరంలో శుక్రవారం పలువురు బీజేపీ నాయకులు శాలువాలతో సత్కరించి అభినందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రెడ్డి పావని మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని చెప్పారు. ఓబీసీ మోర్చా ద్వారా జిల్లాలో ఉన్న ఓబీసీలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఆరిశెట్టి ఏడుకొండలు, గజపతినగరం మండల పార్టీ అధ్యక్షులు మేటికోటి భాస్కర్ రావు తదితరులు పాల్గొన్నారు. today tv విజయనగరం జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
ఇవ్వడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా బీసీల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంది. ఓబీసీ రిజర్వేషన్ పాస్ చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. మరి అటువంటి సందర్భంలో బీసీలలో ఉన్నటువంటి అన్ని కులాల యొక్క అభివృద్ధికి వారికి కావాల్సినటువంటి మైక్రో ఫైనా ఫైనాన్సెస్ కానీ, వారికి కావాల్సినటువంటి విద్యా రుణాలు కానీ, ఇతర ఏవైతే ఉన్నాయో ముద్రా లోన్స్ కానీ, ఇవన్నీ ఇచ్చే విధంగా వారికి కావలసినటువంటి ఏవైతే భా పథకాలు ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా వారికి చేరువయ్యే విధంగా మన దేవుడు గారు ఖచ్చితంగా కృషి చేస్తారని, జిల్లాలో ఉన్నటువంటి అన్ని బీసీలని కూడా కలుపుకొని వెళ్ళి ఎవరైతే ఉన్నారో వారందరితో మంచి టీంని ఏర్పాటు చేసి ఓబీసీ మోర్చా అభివృద్ధికి వారు కృషి చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.